హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాము, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేను మీకు మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను చేసుకుంది వంకాయ చికెన్ పులుసు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వంకాయ చికెన్ పులుసు వేసుకొని తిని చూడండి, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఫుల్గా చూడాలనుకుంటే ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. నేను తీసుకున్నాను కాల్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. అలాగే 3 వంకాయలు, ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు, ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ, మీడియం సైజ్ ఎర్రగడ్డ ఒకటి తీసుకోండి పెద్దది. ఇప్పుడు మనం స్టవ్ పెట్టుకునేసి 1 నుంచి 1.5 స్పూన్ అయితే ఆయిల్ పడుతుంది. స్పూన్స్ లెక్కనైతే 4 స్పూన్స్ అవుతుంది, గంటతో అయితే ఒక గంట పడుతుంది అండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ కాగిన తర్వాత పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు. మామూలుగా మనం పోపు ఏది వేసుకుంటాం అవే వేసుకోండి. పోపు వేగిన తర్వాత దీంట్లో మనం వేసుకుంటాం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్. ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి. అది లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఎక్కువ అనేది మనకు ఆనియన్ అనేది యాగన అవసరం లేదు, లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు అనమాట. చూడండి, ఇలా వచ్చిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసుకుందామండి. చికెన్ అనేది మనం నీట్గా అనేది వాడ్చుకోవాలండి. చూడండి, ఒక్క స్పూన్ అయితే అల్లం తెల్లగడ్డ మసాలా వేసుకున్నాను. అలాగే పసుపు అనేది ఒక అర స్పూన్ వేసుకున్నాను. నావి స్పూన్స్ అనేది గమనించండి, ఐస్ క్రీమ్ స్పూన్స్ అనమాట, చిన్న చిన్నవి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మసాలాలు అయితే సరిపోతాయి నేను వేసే మసాలాని. మనకు చూడండి, ఇలా నీట్గా అనేది చికెన్ అనేది వాడాలి. వాడిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో వేసుకుంటాం నీట్గా వంకాయ పొడవు పొడవుగా తరుక్కోండి. వంకాయ, కరివేపాకు రెండు అనేది వేసేసుకునేసేయండి. వేసేసి వంకాయ నీట్గా చికెన్తో పాటు మగ్గాలండి. ఆ వాటర్ అంతా పోవాలి. మనకు ఆయిల్ ఫామ్ అయ్యేటట్టుగా మనకు వంకాయ కూడా దాంతో మగ్గిపోతుంది. చూడండి, మనకు ఆయిల్ అనేది ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం వేసుకుంటున్నాం కొద్దిగా జీలకర్ర, ధనియాలు, పట్టా లవంగాలు అన్నీ మొత్తం కలిపి పౌడర్ చేసుకున్న హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. ఇది మన ఛానల్లో కూడా ఉందండి, ఒకసారి అయితే విజిట్ చేయండి. మసాలా ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నీట్గా మసాలాతో పాటు బాగా వాడ్చుకోవాలండి. ఈ మసాలా అనేది ఎంత బాగా వాడ్చుకున్నారంటే మీకు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. బాగా అనేది వాడ్చుకోండి. మనకు ఎక్కడ నీసు వాటర్ అనేది ఉండకూడదు. నీసు వాటర్ పోయేంత వరకు అనేది మనకు చికెన్ అనేది వాడాలండి. ఏ కూరన చికెన్తో చేసుకున్నప్పుడు నీసు వాటర్ అనేది ఉండకూడదు. అలాగే కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. చూడండి, మనకు ఆయిల్ అనేది ఎట్లా ఫామ్ అయిపోయి కుత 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 అనేది ఆయిల్ అనేది ఉడుకుతుందో అలా రావాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు కారం అనేది మాత్రం మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. చూడండి, ఉప్పు కారం అనేది చూడండి, నేను ఇప్పుడు కారం వేసాను, ఇప్పుడు పసుపు అనేది వేస్తున్నాను. ఎందుకంటే చికెన్లో ముందే ఉప్పు కానీ వేసామంటే ఎక్కువ నీళ్ళు వస్తుంది. అంటే వంకాయ వేసాం కదా, వంకాయ వేసాం కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను, లేకపోతే ముందే వేస్తాను. వంకాయ వేసినప్పుడు అంటే ఏంటంటే ఎక్కువ వాటర్ వచ్చిందంటే వంకాయ మరీ నలిగిపోతుంది అనమాట. దానికని కొద్దిగా లేట్గా వేసుకున్నాం. వంకాయ ఉప్పు కూడా వేసుకుని బాగా అనేది వేయించుకోండి. ఇలా నీట్గా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాను అయితే యాడ్ చేసుకోండి. టమోటా అయితే ఒక టమోటా అయితే సరిపోతుందండి. టమోటాను కూడా మెత్తగా అనేది మగ్గిపోవాలండి. కొద్దిసేపు అనేది ఇలా కలబెట్టుకునేసేయండి. టమోటా బాగా మీకు మగ్గిందంటే మీకు కూరలో అనేది కలిసిపోతుంది, మనకు గుజ్జుతనం అనేది వస్తుంది. మూత పెట్టుకునేసి కొద్దిసేపు మగ్గనియండి, విజిల్ పెట్టేయొద్దు, అంటే క్లోజ్ చేయకోకుండా మూత పెట్టండి పైన అంతే. చూడండి మనకు టమోటా అనేది ఎంత నీట్గా అనేది ఉడికిపోయేసి మనకు కూరలో గుజ్జులాగా అనేది కలిసిపోతుంది అనమాట. లేకపోతే మనం కూరలో టమాటా ముక్కలు టమాటా ముక్కలు అట్టట్టే తీసి పెట్టేస్తాము. అలా కాకుండా ఇప్పుడు కొద్దిగానే ఉడుకుతుంది టమోటా. చూడండి మనం తీసుకున్న నిమ్మకాయ సైజ్ చింతపండుని నీట్గా పిసికేసేసి రసం మాత్రమే యాడ్ చేసుకోండి. చూడండి ఇలా యాడ్ చేసుకుంటా ఉన్నాం కదా, చెయ్యి అడ్డం పెట్టుకొని చేసుకోండి, పిప్పి పడుకోకుండా ఉంటుంది. మనకు పులుసు అనేది పులుసులో ఉప్పు కారం అనేది ఒకసారి ఇదే లెవెల్లో అనేది మీరు సరి చేసుకున్నారంటే మనకు తక్కువ ఏదైనా పడుంటే యాడ్ చేసుకోవడానికి అనేది అవకాశం ఉంటుందన్నమాట. చూడండి పులుసు అనేది మరీ చిక్కగా ఉంది, ఇంకొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. డైరెక్ట్గా వాటర్ అనేది యాడ్ చేయబాకండి, ఆ చింతపండు పిప్పిలోనే కొద్దిగా వాటర్ పోసి అవి వేయండి. డైరెక్ట్గా వాటర్ పోసారంటే సప్పగా అనేది వస్తుందన్నమాట. చూడండి ఇలా నీట్గా కలబెట్టుకునేసి ఉప్పు కారం సరి చూసుకునేసి ఇప్పుడు విజిల్ అనేది పెట్టుకోండి. మీడియం మంట పైన 2 విజిల్స్ అనేది రానిచ్చుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తానని కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా మాకు సపోర్ట్ని అయితే ఇవ్వండి. చూడండి విజిల్ అయితే అయిపోయేసింది. మూత కూడా మీ ముందే తీసి చూపిస్తాను చూడండి. చూడండి విజిల్ పోయింది, మూత తీసి చూపిస్తున్నాను మీకు. వేడి వేడిగా పులుసు అనేది మనకు రెడీ అయిపోయేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం యాడ్ చేసుకుంటాం పులుసు పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి మనకు వంకాయ అనేది అస్సలు చెదరలేదు, ఎలా ఉంటే దెబ్బ అలాగే ఉందన్నమాట. చెదరదండి, మనం పులుసు వేసాం కదా, వంకాయ అనేది చెదరదు కుక్కర్లో పెట్టినా కానీ. ఎంత నీట్గా అనేది ఫ్లేవర్ చూడండి. వంకాయ ఇది అనేది పులుసు పౌడర్ అండి. ఇది జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు అన్నీ వేయించి పౌడర్ చేసుకొని స్టోరేజ్ చేసి పెట్టుకుంటాం అనమాట. ఏ పులుసులో కన్నా ఈ పౌడర్ అనేది వేసుకుంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఈ మసాలాతో కొద్దిసేపు అనేది ఉడకనిద్దామండి. ఆ ఫ్లేవర్ అంతా పులుసుకు అనేది పట్టుకుంటుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు అనేది యాడ్ చేసుకోండి. ఆ కొత్తిమీర కరివేపాకులో పులుసు ఉడికిన దానివల్ల ఫ్లేవర్ అనేది పులుసుకు పట్టుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు మంచి లైక్ ఇవ్వండి, అలాగే బెల్ ఐకాన్.